హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ అందరికీ ఉపయోగపడే scheme EDLI, employees deposit linked insurance. అదే EDLI scheme గురించి పెద్దగా ఎవరు మాట్లాడని స్కీమ్, కానీ చాలా మేలు చేసే ప్లాన్ ఇది. మీరు ఏదైనా ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నారా? మీకు ఇది ఆటోమేటిక్గా వర్తిస్తుంది. మీరు ఈపీఎఫ్ చెల్లిస్తున్నారంటే మీకు ఇదే ఫ్రీగా లభిస్తుంది. అదేమి సపరేట్గా అప్లై చేయాల్సిన అవసరం లేదు. జాబ్ చేస్తూనే వ్యక్తి అకాల మరణం చెందినట్లయితే వాళ్ళ ఫ్యామిలీకి ఈ స్కీమ్ ద్వారా ప్రభుత్వమే ఇన్సూరెన్స్ అమౌంట్ ఇస్తుంది. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, ఎంత ఇన్సూరెన్స్ వస్తుంది? అది ఫైనల్గా 7 lakhs వరకు కవరేజ్ వస్తుంది. మరి ఈ స్కీమ్కి మన ఎంప్లాయీ ఈపీఎఫ్కి కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాడు. మరి ఈ స్కీమ్కి ఎంప్లాయ్ యొక్క యావరేజ్ బేసిక్ ప్లస్ డిఏ ఎంతైతే ఉంటుందో దానికి 35 times of coverage accidental రూపాన 7 lakhs వరకు వస్తుంది. సో మనం పోతే మన కుటుంబ సభ్యులు డెత్ సర్టిఫికేట్, ఎంప్లాయీ ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అక్కడ డెత్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. అప్పుడు వాళ్ళు ఈపీఎఫ్ఓకి పంపిస్తారు. అంతా ఓకే అయితే EPFO వాళ్ళు మీ బ్యాంక్లో 7 lakhs వరకు కవరేజ్ వేస్తారు. ఎవరైతే జాబ్ చేస్తున్నారో ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.